నీ జీవితాన్ని ప్రభు అయిన క్రీస్తు చెప్పింది కూడా అదే. నువ్వు విశ్వసించు, అన్ని సాధ్యమే. నీవు నన్ను నమ్మితే అన్ని సాధ్యం. నమ్మడమే మనం చేయవలసినటువంటి కర్తవ్యం. ఇది నాలుగవది. ఐదవది ఒకసారి చూస్తే రక్షణ. ఇదే మన జీవితానికి ఆయన సిలువలో చనిపోవడానికి కూడా మొదటి కారణం ఏంటంటే మనకి రక్షణ కల్పించడానికి. ఎందుకంటే మనం పుట్టుకతోనే పాపులు. మన పాప జీవితాన్ని నుండి విముక్తి కలిగించి మనకు రక్షణ అందించడానికి ఆయన సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. ఎంతగా ప్రేమించాడంటే సిలువలో తన రక్తాన్ని ధారలుగా అర్పించాడు. అది ఆయన ప్రేమ. తన శరీరంలో ఉన్నటువంటి రక్తాన్ని మొత్తాన్ని మన కోసం ధారపోశాడు. అది ఆయన ప్రేమ. అది ఆయన మీ పైన ఉన్నటువంటి విశ్వాసం. అది ఆయన నీతి. అది ఆయన శుభ, అది ఆయన సత్యం. మరి అంత గొప్ప దేవుని ఈ రోజున మరి నువ్వు ఆలోచన చేసి ఆయన కోసం జీవిస్తున్నావా? ఆయన చెప్పినటువంటి మాటను నువ్వు వింటున్నావా? ఆయన చెప్పినటువంటి వాక్యాన్ని నువ్వు విశ్వసిస్తున్నావా? నిత్యం సత్యంతో జీవనం సాగిస్తున్నావా? దీనికన్నిటికీ సమాధానం మన మనస్సే ఇస్తుంది. నేను ఇందాకే చెప్పాను, నూటికి నూరు శాతం ఎవరూ మానవులు బ్రతకలేరు. Human is hell. మనిషి అంటేనే తప్పు చేస్తాడు. తప్పు చేయడం మానవ సహజం. ఆ తప్పును సరిదిద్దడము దేవుని.